Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఎవరైనా విమానంలో ప్రయాణిస్తున్నారు అంటే అక్కడ అతిథి మర్యాదలు ఒక రేంజ్లో ఉంటాయని ఊహించుకుంటారు. కానీ మీరు ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది ప్రయాణికులకు ఎంత మర్యాద చేస్తారో. విమానంలో హెయిర్ హోస్టెస్ చేసిన నిర్వాకాన్ని ఓ ప్రయాణికుడు రహస్యంగా చిత్రీకరించాడు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బార్సిలోనా నుంచి దుబాయ్ వెళ్తున్న ఒక విమానంలో హెయిర్ హోస్టెస్ గ్లాసుల్లో తాగగా మిగిలిపోయిన మద్యాన్ని బాటిల్లో నింపుతూ కనిపించింది. ఈ దృశ్యాన్ని రష్యాకు చెందిన ఎవ్జీనీ కెమోవ్ అనే ప్రయాణికుడు అనుకోకుండా సెల్ ఫోన్లో చిత్రీకరించాడు. ఆ తరువాత దాన్ని తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశాడు. దీంతో ఇప్పుడు అది సోషల్ మీడియాలో గిరగిరా తిరుగుతూ అందరికీ భలే కిక్కిస్తుంది. ఎమిరేట్ ఫ్లైట్స్లో, అందులోనూ బిజినెస్ క్లాసులో అలాంటి పనులు చేయడం సిగ్గుచేటని, చూస్తుంటే ఆ విమానాల్లో అది సాధారణమై అయిపోయినట్లు తోస్తుందని కెమోవ్ పేర్కొన్నాడు. విమానంలో ప్రయాణిస్తుండగా సరదాగా కొన్ని దృశ్యాలను సెల్ ఫోన్లో బంధించానని, వాస్తవానికి వీడియో చిత్రీకరించినప్పుడు ఆ హెయిర్ హోస్టెస్ చేస్తున్న పనిని గుర్తించలేదని అతడు చెప్పుకొచ్చాడు.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.